telugu desam party లో కోవర్టులు ఉన్నారా అంటే అధినేత హోదాలో చంద్రబాబు Mahanadu లో చేసిన వ్యాఖ్యలు చూస్తే కనుక అవునేమో అనిపిస్తుంది. కోవర్టులు ఉన్నారని బాబు Mahanadu సాక్షిగా కుండబద్దలు కొట్టారు. పైగా వారంతా వైసీపీ నుంచి వచ్చిన వారు అని అంటున్నారు. వారిని వలస పక్షులు అని పేరు పెట్టారు. వారు వస్తుంటారు, పోతుంటారు, కార్యకర్తలే ఎప్పటికీ శాశ్వతమని కూడా బాబు అన్నారు. అయితే బాబు ఈ మాటలు అన్నప్పుడు వేదిక మీద చాలా మంది ముఖాల్లో మార్పు కనిపించింది. నిజానికి 2014 నుంచి 2024 దాకా, ఇంకా చెప్పాలి అంటే ఈ రోజు దాకా వైసీపీకి వలేసి మరీ అనేక మంది నాయకులను telugu desam party తీసుకుంటోంది. అలా వచ్చిన వారికి పదవులు కూడా కట్టబెడుతోంది. 2014 నుంచి 2019 మధ్యలో చూస్తే కనుక ఏకంగా 23 మంది వైసీపీ ఎమ్మెల్యేలను టీడీపీలోకి చేర్చుకున్నారు. వారిలో ఏకంగా నలుగురికి మంత్రి పదవులు ఇచ్చారు. ఇతరులకు కీలకమైన బాధ్యతలు, హోదాలు ఇచ్చారు. మరి ఆ వలస పక్షుల వల్ల పార్టీ బాగుపడలేదు. 2019లో ఓటమి పాలైంది. అందులో కూడా కొంతమంది కోవర్టులు ఉండే ఉంటారని అంటున్నారు. ఇక ఇప్పుడు చూస్తే 2024 నుంచి ఈ రోజుకి చాలా మంది వైసీపీ నేతలు టీడీపీలో చేరారు. వారిలో కొందరు మంత్రులయ్యారు, మరికొందరు ఎమ్మెల్యేలు, ఎంపీలు అయ్యారు. వారంతా అధికార రాజముద్రతోనే ఉంటున్నారు. మరి వలస పక్షులు వస్తారు పోతారు అని ఎంతో అనుభవం కలిగిన చంద్రబాబు ఈ ప్రకటన చేసినప్పుడు అలాంటి వారిని ఎందుకు చేర్చుకోవడం అన్న ప్రశ్న సహజంగానే వస్తుంది. అంతేకాదు, టీడీపీకి నాయకుల కొరత ఏమీ లేదు. ఇలా వచ్చిన వారికి పదవులు ఇవ్వడం ద్వారా మొదటి నుంచి పార్టీలో ఉన్న వారికి అన్యాయం జరుగుతుంది కదా అన్న చర్చ కూడా ఉంది. అయినా సరే ఈ కండువాలు కప్పే కార్యక్రమం ఆగదు. మరి అది ఆగకపోతే, అది పక్కా రాజకీయం అయితే, అందులో వ్యూహం ఉంటే మరి దాని మీద విమర్శలు చేసుకోవడం కూడా వ్యర్థమే అని అంటున్నారు. ఆ మాటకొస్తే కోవర్టులు అన్ని పార్టీల్లోనూ ఉంటారని అంటున్నారు. వారు వేరే పార్టీల నుంచి వచ్చిన వారే కానక్కర్లేదు, ఉన్న పార్టీలో అవకాశాలు దక్కని వారు కూడా వేరే పార్టీలో బెర్తులు పదిలం చేసుకోవడానికి కూడా ఈ రకంగా ఇక్కడి మాటలు అక్కడకు మోసుకుని వెళ్తారు అని అంటున్నారు. ఇదంతా ఈ రోజే మొదలు కాలేదు, ఎప్పటి నుంచో సాగుతోంది. అందుకే దానికి అయరాం గయరాం అని పేరు పెట్టారు. మరి కార్యకర్తలే శాశ్వతం అన్నప్పుడు వలస పక్షులకు అడ్డకట్ట వేయాలి. అధికారంలో ఉన్న పార్టీలు 5 ఏళ్లు అన్ని అనుభవించి చివరి నిమిషంలో ఈ వైపునకొస్తే మళ్లీ వారిని ఆదరించి పదవులు కట్టబెట్టడం వల్ల క్యాడరే నిజంగా నలిగిపోతుంది అని అంటున్నారు. వారే మళ్లీ రాజ్యం చూస్తుంటే వారి కిందన పనిచేయడానికి క్యాడర్ మనసు చంపుకోవాల్సి వస్తుందని కూడా అంటోంది. కార్యకర్తే అధినేత అన్న స్లోగన్ TDP ఈ Mahanadu లో వచ్చింది. ఇది నిజంగా మంచి స్లోగన్. దానిని నినాదంగానే పరిమితం చేయకుండా ఉండాలంటే ఇతర పార్టీల నేతలను చేర్చుకోకుండా ఉండడమే బెస్ట్ అని అంటున్నారు. దానివల్ల కోవర్టుల బెడద కూడా తగ్గుతుందని అంటున్నారు. నాయకుడు పార్టీ మారినా క్యాడర్ మారదు. పైగా ఆ వైపు నుంచి ఈ వైపునకు ఎవరైనా వచ్చినా వారితో కలిసి పనిచేయడానికి కూడా ఇష్టపడడు. ఇది కేవలం టీడీపీకే కాదు, అన్ని పార్టీలకు వర్తించే సూత్రమే. బాబు కోవర్టులు అని అంటున్నారు కాబట్టి ఇతర పార్టీలకు TDP డోర్స్ క్లోజ్ చేయడమే మేలు అని కూడా సూచనలు వస్తున్నాయి.